పీ ఫోర్ అనేది పెట్టుంది. పీ ఫోర్లో మీకు తెలుసు, మీకు తెలియదు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. దానిలో కొంతమంది పెద్దలు, ఒకరు మా అగ్రస్ ఉంటాడు, అంటే స్వతహాగా ఫైనాన్షియల్ వెల్ టు పర్సన్ ఉండొచ్చు. ఆయన ఊర్లో కొన్ని కుటుంబాలను అడాప్ట్ చేసుకోండి, బంగారు కుటుంబాలు అనే కాన్సెప్ట్లో వెళ్ళారు. సో దానికి మనం అందరికీ డబ్బులు మనం ఇవ్వలేం, డబ్బులు అందరు ఇవ్వలేరు. మీరు కొద్దిగా సే ఫర్ ఎగ్జాంపుల్ కోచింగ్ మీరు ఇవ్వగలరు, లేదంటే సాఫ్ట్వేర్, మీకు సాఫ్ట్వేర్ సంస్థ రేకుల పిల్లలకు సంబంధించి కూడా మనకి ఇవ్వడం జరిగింది. అంటే కులాన్ని చిన్నచూపు పెట్టి ఏ కులాన్ని కూడా తిట్టడానికి ఎవరికి హక్కు లేదు. మన ముందు ఈ సాంఘిక ఉద్యమాల్లో ఎక్కడ కూడాను భక్తి ఉద్యమాలు, సాంఘిక ఉద్యమాలు తీసుకున్నట్టు చూసుకున్నట్టయితే మనకి మనుషులకి సెల్ఫ్ రెస్పెక్ట్తో కూడినటువంటి సమానత్వం కావాలని కోరుకునేది మానవ యొక్క స్వభావం. దానిలో ఈ కింద సెక్షన్స్ నుంచి ఎక్కువ ఉన్నారు, పంచకర్ల పంచవృత్తులు ఎవరైతే ఉన్నారో వారు ఇక్కడ ఉన్నారు. సో మీరు ఇచ్చినటువంటి సలహాలు, సూచనలు, ఎందుకంటే ఏ కమ్యూనిటీ ఒక రోజులో ఇది డెవలప్ అవ్వదు. ఎవరు ఒక రోజులో డెవలప్ అవుతారు, ఒక క్షణంలో డెవలప్ అవుతారు అనేది సోషల్ ఇంజనీరింగ్లో అది ఎప్పుడు జరగని పని. ఇక్కడ కొన్ని మనం చర్చించే విషయాలు కొన్ని ఉంటాయి. సో కొన్ని చర్చించిన అంశాలు మీరు బయట చర్చించుకునే అంశాలు ఉంటాయి. మీరు పొలిటికల్ ఎంపవర్మెంట్ గురించి ఇది మన ఇక్కడ కాదు మన మీటింగ్. మనం చేసేది ఏంటంటే economic empowerment, education empowerment, social ఎంపవర్మెంట్లో భాగంగా మనం చేసేది మనం ఇక్కడ ఏం చేసేదాన్ని మీరు ఇస్తే మీ సలహాలు మేము రాతపూర్వకంగా ఇవ్వండి, చెప్పింది రాసుకుంటాం. రిప్రజెంటేషన్
పేరు ముద్రగడ మోహన్ రావు, తూర్పుగోదావరి స్టేట్ డైరెక్టర్.
నా పేరు జి గణపతి ఆచారి, రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘ vice president, previous copy two thousand twenty one.
నా పేరు వీరాస్వామి ఆచారి.
నా పేరు పాదుల వీరాస్వామి, కుమ్మరి శాలివాహన సంఘం అధ్యక్షులను మరియు మాజీ కుమ్మరి శాలివాహన మాజీ డైరెక్టర్ను.
ఆ కార్పొరేషన్స్కి తగిన గుర్తింపు ఇవ్వాలి. కార్పొరేషన్స్కి వారి యొక్క జనాభాను బట్టి ఆ కార్పొరేషన్ చైర్మన్, డైరెక్టర్ ద్వారా సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి సూచన. అంటే అల్టిమేట్లీ మన డెవలప్మెంట్లో మీరు భాగస్వాములు అవ్వాలి. దీంతో పాటు మనకి అతి ముఖ్యం ఏంటంటే ఇప్పుడు మనకి ఫస్ట్ Socialist was a capitalist చరిత్రలో చూసుకున్నట్టయితే. సో మనలో కూడా కొంతమంది, అన్ని కులాలు అన్ని రకాలుగా లేవు. ఇప్పుడు కొన్ని కులాలు ముందుకెళ్ళాయి, అన్ని కులాల్లో ముందుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వారు ఆ కులానికి సంబంధించి ఎటువంటి సాయం చేయగలరు అనేది కూడా ఆలోచించమని చెప్పేసి మీ కులం సం- మీరు మీ మీ స్థాయిలో మీరు మీటింగ్ పెట్టేటప్పుడు కోరుకోవచ్చు. కొంతమంది అందరూ డబ్బులు ఇవ్వని అవసరం లేదు. కొంతమంది చూసుకున్న సెల్ఫ్ రెస్పెక్ట్ మూమెంట్ కూడా జరిగింది. కానీ ఈ గౌరవం కోసం చేశారు కాబట్టి దానిలో భాగమే బీసీ ప్రొటెక్షన్ దానికి వ్యతిరేకంగానే పోరాటం అనేది జరిగింది. మధ్య మధ్య యుగంలో చూసుకున్నట్టు భారతదేశంలో భక్తి ఉద్యమం పేరున ఆర్టిజాన్ కమ్యూనిటీస్, ముఖ్యంగా మహారాష్ట్ర బేసిస్గా తీసుకుని మనకి చాలా ఉద్యమాలు ఆ రోజుల్లో జరగడం వల్ల ఈ రోజు మహారాష్ట్రలో కంపారిటివ్లీ కొన్ని రంగాల్లో ఇటువంటి కమ్యూనిటీ.
నా పేరు అరసవిల్లి సత్యనారాయణ సార్, రాష్ట్ర రజక హక్కుల పోరాట సమితి కన్వీనర్.
నా పేరు రామకృష్ణ ప్రసాద్ సార్, రా రజక హక్కుల పోరాట సమితి అధ్యక్షుడు.
సార్ నమస్తే, నా పేరు సురేష్ బాబు సింగ్. నేను ఆంధ్రప్రదేశ్.
నేను రజక హక్కులు పోరాటం గ్రూప్ హెచ్ఎం.
నా పేరు కుప్పిలి ఈశ్వరరావు అండి. శ్రీకాకుళం నాయీబ్రాహ్మణ జిల్లా అధ్యక్షులను.
నా పేరు గోరెంటి శ్రీనివాసరావు.